ఏమన్నా ఉన్నావా? దా నడు పోవాలి, వరకు లేట్ అయింది. ఆ కొండలు పట్టుకో, దా ఆ చెప్పులు వేసుకో, అక్కడ ఉన్నాయి.
అవురా, నేను తినుడు పండుకుండేనా రగా పెద్దోడు చూర్రా, పొలంకి వెళ్ళి ఒక్కనాడు అన్న తప్పకుండా పోతాడు ఆడు. ఏమైనా తినుడు పండుకుండు, తినుడు పండుకుండు, గట్ల చేసుకుంటే బాగుపడతారు కానీ తిని పండుకున్నాడు ఏం బాగుపడతారా?
అనేవా వాళ్ళు రోజు పొలం కాడికి పోతురు, అది ఏం పనికి పోతుంది తెలుసా? నీళ్ళు సపడకోవరా.
అవురా, ఆడు పొలంకి వెళ్ళి పోయి పని చేస్తాడా? అట్టిగానే ఉంటున్నారా? నువ్వు ఈడవన్నీ అన్నీ అంగ మాటలు మాట్లాడుకుంటూ చేరుతావు. ఆ చేయ దెబ్బలేక చేసిన మిడుకుతావు. ఆడేం పని లేదు, పురాగా అట్టిగానే ఉంటాడు. ఇక పోయి ఇల్లు వెళ్ళకున్నా కానీ బాగా ఎగురం ఉంది మాటలు మాట్లాడటానికి.
అరే నీకు ఏం చెప్పానే, లోకం ఏం పడాడు తెలుసా? అది నాకు తెలుసు. నీకు చెప్పని మోసేసిన నువ్వు ఏం పడుతున్నావు నాకు అర్థం కాదు.
లోకం ఏమంటారా? లోకం కాకులాళ్ళు, లోకం మాటలాడి నువ్వు వింటాడమంటావా? ఇక
అరే పోతే అయిపోతే అడిగి పని చేద్దా, ఏం పని చేద్దా? మళ్ళీ కట్ట పడుతున్నా నాకు అర్థం కాదు. తువ్వండి పోతే చెవులు ఇవి ఖరాబ్ అవుతున్నాయి. నువ్వు మళ్ళా
ఇగో పండుకున్నానికి పన్నెండు ముచ్చట్లు తెలుస్తాయి. లోకం అన్నారట, వాళ్ళు అట్టిగా తినుకుంటావు అంటుర్రాట. ఆడ ఈడేమో ఈడ బాగా చేస్తుండట.
నువ్వు ఉర్రకే.
పొలం కాడికి అయినాడు అట్టిగా ఉండారా? పొలానికి మందు చల్లుతాడు, మక్కల పుట్టాడు గడ్డి ఉంది, దానికి నీళ్లు కట్టుడు, మందు వేసుడు, పనే లేదా రాళ్ళకు.
సరే నేను పెద్ద కూడా అంటే బాగా ఇష్టం కానీ ఆడేసే పని నాకు తెలుసు, నీకు ఏం తెలుసు కానీ సరతి ఆడే మంచోడు, నీ లంగని కానీ.
లేకపోతే నువ్వు ఏనాడు అంగీ కట్టం చేసినావు కానీ పోలేవు. నువ్వు చేస్తున్న రోకల బండి ఎగురు పెడుతుందటగా.
ఏం చేస్తున్నా బుజ్జి?
కళ్ళు కనిపిస్తలేవా? మిరపనారులా గడ్డి ఎక్కువైంది, కలుతానా?
ఈ ఊక పని నాన్న, పని కాదే కాదే బుజ్జి, ఊక పని నాన్న, ఇంటికాడ పని ఇక్కడ పని నాన్న.
వచ్చిందే పని కోసం, పని చేసుకోకపోతే ఇంకేం చేసుకుంటాం మరి?
ఇంటికాడ మాట్లాడుకున్న తృప్తి లేదు, ఈడనన్నా మాట్లాడుకుందాం బగాటువా. పా లే బంద్ చేయి. అయితే
అరే ఏ ఈడ మాట్లాడరాదు, ఈడ ఎవరు ఉన్నారు? ఎవరు లేరు కదా, ఈడ మాట్లాడు, పక్కకే పోయి మాట్లాడాలా?
అది కాదే, నేను చెప్పేది అర్థం చేసుకోవే. నీ ఈడ మాట్లాడదు పా.
ఏ ఏంటిది అర్థం చేసుకునేది, ఏంటిది మాట్లాడేది? ఈయనే మాట్లాడు
అది కాదు, ఈడ వాళ్ళు నత్తే ఏమనుకుంటారు అంత, అటు పోదాం పాయే.
అంటే అటు పోయి మా ఇటు పోయి మాట్లాడే ముచ్చట ఏంటిది?
ఏం లేదు, ఒక ముద్దిద్దు పాకటువా.
ఏంది ముద్ద? ముద్ద ఏమొద్దు, నేను ఇయ్యను.
అగో
ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు గీ చేను కాడ?
వీడికో వస్తానే మనసేనే బాగా.
అప్పటి నుంచి వెళ్ళి గీ ముచ్చట గురించేనా తీరేది నువ్వు?
ఇంటికి వస్తే మా ఉంటాడు, మా తమ్ముడు ఉంటాడు, ఆడ తృప్తి లేకుండా చేస్తాను, ఈడ తృప్తి లేకుండా పనాడు.
ఏ లే నేను రాను,
ఏ నువ్వు ఎట్టరావు చూస్తావు నడు.
నేను రాను, నేను రాను.
లే లేవు నువ్వు లే లే లేవు లే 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 లేవు లేవు నడు నడు.
అరే నేను రాను, నేను రానంటే, అరే నేను రాను, అరే నేను రానంటే, అరే ఇజ్జత్ పోతుంది.
ఏ నడు, ఏం కాదు నడు, ఏ నడు, నడు,
ఏ లే, అరే గీ చేను లేంది నువ్వు. అరే ఏ నువ్వు నా ఇజ్జత్ తెస్తావు.
ఏం కాదు చెప్పడం కూర్చో.
ఏం సంగతే భీమన్న, ఎప్పుడు చూసినా పొలం కాడనే ఉంటున్నారు?
అరే అంత గడ్డి పుట్టే ఎట్లుంటారా, కలవద్దారా ఇదంతా?
కాదే, గడ్డి ఒక్క రోజు కలుస్తారు, రెండు రోజులు కలుస్తారు, పవ్వు తీనే ఉంటున్నారట, ఊరంతా ముచ్చట పెడుతున్నారు, మక్కలనే ఉంటున్నారు అని. ఏంది మరి?
అవును పిల్లగా, ఊక మక్కల్నే ఉంటానమని నువ్వన్నావు, ఇంకో పిల్లగాడు కూడా అన్నాడు. వాస్తవమే, అన్నోళ్ళు పెట్టరు, నువ్వు పెట్టవు. మా రెక్కల కట్ట మీద మేమే బతకాలే. ఏమో వాళ్ళ వీళ్ళ మాటలు పట్టుకొని వచ్చి నువ్వు అనకి ఇక్కడ మా పని మేము చేసుకోవద్దా?
అయ్యో వదినే, కోపానికి రావడిది, మనోళ్ళు అని చెప్తున్నా, ఊరంతా పాట పాడుతున్నారు మీ గురించి.
అరే తమ్మ, ఎవ్వరో ఏమనుకుంటున్నా మాకు సంబంధం లేదు, మా పని ఏందో మేము చేసుకుంటున్నావు రా.
అయితేనైతే ఏ భీమన్న, మక్క అంతేందే మొత్తం ఆగమాగమైంది, కర్రలన్నీ ఇరిగిపోయినాయి, మక్కల్నే బొరుతున్నా అవే.
అవు పిల్లగా, మా మక్కల మేము బొరుతానం, మీ మక్కలకు వచ్చామన్నా బొరుతానమా? అప్పటి నుంచి చూస్తానో ఎత్తి పొడిచినట్టు మాట్లాడతావు.
అయ్యో వదిన, బాగా గరానికి రావడుతురి, మీ మక్కలే మీరు బొరుకోర్రి.
అవు పిల్లగా, మేము బొరుతాం, ఏమైనా చేసుకుంటాం. ఏ నేను చెప్పు తిన్నావా ఆ రోజు?
అరే మనం ఏం చేసినవే?
ఊకూక ఊకూక మక్కలకు గుంజుకపోతివి. ఇప్పుడు చూడు, ఇప్పుడు ఈ పోరాడు చూసిండు, బయట ఊళ్ళో మొత్తం పోయి పుకారి చేస్తాడు.
ఏమన్నా అంతగానో ఏం తప్పు చేసినావు? నీ ఏమో నాడు పని చేసుకున్నావు, ఓనాడు అష్టసేం ఆడుకున్నావు, ఓనాడు ముచ్చట పెట్టుకున్నావు
ఇవన్నీ ఊరంతా చూస్తాలా, నలుగురు ఏం చెప్తే గదే నమ్ముతారు. మరి ఇక్కడ ఏం చేసింది వాళ్ళకి అవసరమా? ఎవరు ఏం చెప్పిల్లా అదే పట్టుకొని ముచ్చట ముచ్చట పెట్టుకుంటారు, ఊరంతా మొత్తం టాం టాం చేస్తారు.
అంటాను కొద్ది మనకేం, మన పని మేము చేసుకుంటున్నాం.
ఇప్పుడు ఊర్లో పోతే ఇజ్జత్ ఉంటుందా? పది మంది పది రకాలు మాట్లాడతారు.
ఎందుకు మాట్లాడతారు?
చెప్పు తినవు నువ్వైతే, ఇక్కడ చేసేది లేదు ఏం లేదు, కానీ ఊరంతా మాత్రం మొత్తం పెద్ద పుకారు అవుతుంది.
కానీ నాకు ఒకటి అర్థం కాదు, మనం భార్య భర్తలు అంటే మనం మందా ఏమన్నా? ఇంటికి మట్టిపోయే బంగారు పోయే లేదు, మనం ఏం తప్పు చేస్తలేం, మన పని మేము చేసుకుంటున్నాం.
ఇక చేసినట్టే ఉన్నది.
ఇప్పుడు అయితే ఇప్పుడు ఏం చేయమంటే?
ఏంటిది ఏం చేయమంటావే? ఆ రోజే మా అబ్బాయికి చెప్పిన, వీళ్ళు ఇల్లు చిన్న ఉన్నది నేను చేసుకునే అవ్వ అని చెప్తే బో పిల్లాడు మంచోడు అని నీకు ఇచ్చి కట్టబెట్టిల్లు.
సరే ఇప్పుడు నీకు బాధ ఏంది, ఇల్లు కట్టాలి కదా.
అవును కట్టాలి మరి, బరాబర్ కట్టాలి. ఇవాళ రేపు ఎట్లున్నది? పొలాలు గిలాలు ఏం లేకుండా ఇల్లు మంచిగా ఉంటే చాలని సూచిత్తాలు పొలను.
అయితే అదే బుజ్జి ఇల్లుగా కడుతుంది.
మా కట్టినట్టే ఉన్నది ఎత్తి ఏడికిపోయి నీకు ఇంతనన్నా సిగ్గు మాన ఇజ్జత్ ఏమన్నా ఉన్నదా నీకు?
జరగండి పా జరగబ్బా.
ఈ పొలాలు వచ్చి గిట్లా అన్నాడు, ఆ పొలాలకు దారిలోకి అట్లా అన్నాడు.
ఏమో సిగ్గుమాలిందా?
అరే
తప్పుడు.
ఏమంత తమ్ముడు ఆపినావు?
అయిపోయింది ఆయన పని.
ఏ కాలే తమ్ముడు, ఇంకుంది పని, మళ్ళీ రేపు పోవాలి.
భలే కష్టపడుతుంది రోజు రికన్ లేకుండా. గ్రేట్ నువ్వు.
ఏం చేస్తావు తమ్ముడు, కష్టపడాలి, కూటి కొర కోటి తిప్పలు పడాలి, ఏం చేస్తావు?
అది కూడా వాస్తవమేనే, కానీ అప్పుడప్పుడు ఊళ్ళో కూడా మెదలూరు ఊకే పొలం కాడికేనా? ఊకే పొలం కాడికి కోడు కూడా మంచి లేదు, వింటున్నావా? అదే నువ్వనే చెప్పు అన్న కొద్దిగా.
ఇక నువ్వన్నది కూడా కరెక్టే కానీ ఇక మా పని మేము చేసుకోవద్దా పిల్లగా? ఇక ఉన్నదే చిన్నిల్లాయే, ఏం మాట్లాడుకుందామన్నా చిన్నిల్లు పాడాయే, అందుకే పొలం కాడికి పోతాను.
అవునే అన్న చూడు, అది ఇంత అల్లాడుతుంది చూసినా, గన్ని రూపాయలు ఉన్నాయి. ఒక ఇల్లు కడితే ఏమైతే చెప్పు ఆయన కోసం. చిన్న ఇల్లు ఉందని పొలం కడుక్కోవాడుతుంది. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఊళ్ళో నాలుగు నలుగురు నాలుగు రకాలు అంటారు, నాకు మంచి అనిపించలేదు, అర్థమవుతుంది. అందుకే నేను చెప్తున్నా ఒక ఇల్లు కట్టు వారి సపరేట్గా
ఇక నువ్వన్నది కూడా నిజమే కానీ పిల్లగా నా మా ఇంట్లో ఉన్నదే నలుగురు, నలుగురు నాలుగు దిక్కులు మాట్లాడతారు, ఒక్క దిక్కే పోదామంటే నెగలనియ్యరు.
ఏ బుజ్జి నువ్వు బాధపడకే, ఎన్ని రోజులకున్న ఇల్లు కడతాను.
చూస్తా.
కట్టు కట్టు, ఎందుకంటే ఊళ్ళో మంచి లేదు. నేను బయట అని చెప్తలే, నా దగ్గర ఉన్న అనుకొని చెప్తున్నా. నలుగురు నాలుగు రకాలు అనుకుంటారు, నాకే మంచి అనిపించలేదు. వింటున్నా? ఎంత తొందర ప్లాన్ చేస్తే అంత మంచిది. నడు. మీరు పంట పండించినట్టే ఉంది కానీ.
వాడి పందులు ఏంటి, కర్రలు బాగా ఊగుతున్నాయి.
అబ్బా నీ అబ్బా అబ్బా నీ అబ్బా
ఓ అమ్మా నువ్వే రానే కొట్టింది.
అరే నేను పందులు అనుకొని కొట్టినా, మరి అన్నీ ఏం చేస్తారు మీరు?
నీ అవ్వ గట్లనే కొట్టు, నీ అవ్వ మగ్గ మందేసి పడేస్తున్నావు.
అరే గీ సగం కంకులు అయినాక మంది ఎత్తారు రవి అన్న.
కాదు గీ ఇండ్ల దగ్గరికి పందులెత్తాయా మావ? నువ్వు భలే ఉన్నావు.
బా బుజ్జి తలకాని జలుపుతుంది.
మరి సల్పదా ఇక ఆడ మెదడే ఉంటుందా? ఏ గంతగా కొడుతుంది మావ.
మక్కకాలు మక్కకు మంది ఎత్తుర్రా మరి? ఆ మక్కలు బాగా ఊగినాక నాకు పందులు అనుకొని కొడితే
నీ అవ్వ గట్టినే నా బాబుకు పిడాత బండేసుడు.
ఇక అయితే ఇక సార్ దగ్గరకు పోయి సూర్యపిసుకొని రాపర్రి.
గింతగా కొడితే మావ నువ్వు.
ఏ జలుపుతుంది బా.
నీ మందు ఎత్తురట మందు. గీ ఇల్లు ఇల్లు లేదా? గీ గిదే దొరికిందా మక్క? నీ
నడు.
ఏమైంది రేపు నెత్తి పట్టుకొని వస్తున్నావు?
అయ్యో కోతులక కోతులు బాగా చీరి పెట్టినాయి బాబు.
మక్కలే ఉన్నాయా?
ఏ మక్కలకు వచ్చినాయి కంకుల కొర ఎగబడ్డ మీద. నడు, మంచిగా పడుతుంది.
అయ్యో ఏమైందమ్మా, ఏమైంది?
ఆ ఒడ్డు నుంచి వెళ్ళి నడుచుకుంటా వస్తా అంటే జారి పడితే ఆ బండకి తాకింది.
అయ్యో గంటకన్నా తాకింది పాపం.
ఏ రక్తం అంత నడు నడు.
ఉత్తర రక్తం వెళ్ళి పాడైతాంది.
అయ్యే తిరుపతి అన్న, మీ అన్నకు మానం ఉన్నదా? ఇల్లు లేదా? పౌతు పొలం కాడికి పోతున్నట, లోకంతా పాట పాడుతురు.
ఏ పోడా, నీకేం తెలుసురా చిన్న పోరనివి? ఏమని కట్టం వానికి తెలుసు, తల్లి కట్టం తల్లికి తెలుసు, పిల్ల కట్టం పిల్లకి తెలుసు. పొలం కాడికి ఎందుకు పోతారో తెలియదారా? ఏదో పనుండి పోతారు.
నేనైతే పొలం వేసినాడు పోయినా అంటే మళ్ళీ అటు ముఖమే చూడ.
అప్పుడప్పుడు ఎలుక పొక్కలు చూసి రావాలరా.
ఆ ఒడ్ల పండిత కట్టిరా ఎలక పొక్కలు బిలక పొక్కలు ఉంటే.
అరే నాకు మా తెలిసారా, మీరు మొత్తం అంకటెంకర మాట్లాడతారు. మావాడు ఏం ఎత్తుర్రా, మక్క వాళ్ళు పోతాడు, ఆ పిట్టలకి పిట్టలు బాగా కొడుతున్నాయి, దానికే మీరు ఏమో మాట్లాడతారేమరా? నూతిలో నూనెలు ఎత్తురు మీరు, మీద తలకే ఉందారా మీకేమన్నా?
సరే, మాకంటే తలకే లేదే, లోకమంతా తలకే లేదా? మేము సోపత్లం, ఒక మాట అన్న పడతాం, ఒక మాట ఉన్నా కానీ చెప్తాం మనోను అని. మొన్న గలవాల చంద్రయ్య బాబు పొలం కాడికని పోతాడు రోజు పొద్దుగాల, ఏదో మక్కల సప్పుడు అవుతుందని సో అని బండ పట్టి శ్రీండట్రా ఇచ్చినాక మేము గుండు కంటి మేమేనే ఏమైంది అని ఇద్దరు కలిసి బయటకు వెళ్ళిరట. ఇక అదేమంటావు, పిట్టలు కావాలంటావా మరి ఏం కావాలంటావు చెప్పు నువ్వే.
మరి ఇల్లు నాకేం రోగమే?
అట్లా కాదురా చిన్న, మీదంటే బంగ్లా, తిరుపతి అన్నోళ్ళది గూనిల్లు. ఏం చూసినా గోడలు దూలాల మధ్యలో ఉంటాయి. ఆ ముచ్చట మాట్లాడుకుని ఇటునే పడుతుంది, ఈ ముచ్చట మాట్లాడుకుని అటునే పడుతుంది. మరి ఏం చేస్తారా చెప్పురా?
అందుకేనా మక్క చేనులు సురువు అయినాయి.
అరే అది అట్టట్టిది కదరా, ఐలపురం జోర్రా అది, మీకేం తెలుసురా?
నా రాత మంచిలేరు, నా రాత కాగేలా. నాకు దగ్గర మావాడు మోపాడు, ఆయన దగ్గర మా అక్క మోపాయింది. చెప్పుకుంటే మానం పోద్దిరా, ఏం చేయాలి? పదిహేను రోజులే కంకులు తిరుపతి, అటు భయానికి పోతలేను రా. చిన్ని అవ్వా ఇది అనిపిస్తుంది.
పోవద్దు అటు
నువ్వెందుకు భయపడుతున్నావే? నువ్వే పక్క పో వాళ్ళన్న పట్టుకొని.
ఇక నీ మక్క పిల్ల కొద్ది ఇంక ఎలిగెలిగే మా ఇల్లు.
అన్నా, బాధపడితే లాభం లేదే, లోకం కండ్లు ఉన్నారు మీరు. ఏం లేదు, ఉన్నిల్లుందా ఒక ఇల్లు అన్న మోపేయి, లేదంటే ఒక ఇంట్లో కిరాయా నుంచి మీ వాళ్ళను ఉన్నింట్లో ఇబ్బంది పడకుర్రి.
లోకం మీ విన్న పాట పాడుతుంది. నేను మంచి మాట కొద్దిగా చెప్తున్నా, అర్థం చేసుకో. బాధపడితే లాభం లేదు ఇది.
ఏమో పోరా.
మక్క చేనులో పంట మంచిగా ఉండదు.
వాళ్ళ అన్నకు మక్క పిల్లలే ఇష్టం కావచ్చు.
కరెక్టే.
అవ్వా గన్నం సలగుండా.
అరే గడుకోతే కొద్దిన అవుతురా మంది
ఏ నాకు వాళ్ళు చెప్తే పరిచయం అయిపోతున్నాయి. అయితే
మరి.
టికెట్ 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 అని ఊతున్నాడు మక్క పిల్లలు.
చంద్రబాబు పొద్దుగాల చెప్తే నేనైతే నవ్వి నవ్వి పీకులు పడుతుంటుంది. తలకాయ పట్టుకున్నా, దెబ్బ తాకిందట వెళ్ళిందట అలాకెళ్ళి ఇద్దరు కలిసి
ఇద్దరు అది ఊరేమో ఆయన ఆయన కోతులు అనుకున్నట్టున్నాడు.
కోతులు పడ్డాయి వచ్చి జో జో అని దావంచినట్టు వెళ్తలేమని బండ తీసేసిందట మీద.
చూసారికి ఇద్దరు వెళ్ళారు.
మేమే మేమేనా ఏమైంది అంటున్నట్టు ఇంకా.
గన్నం సలగుండా.
అరవై అన్న దెబ్బ ఎట్లా తాకిందిరా? కొద్దిగా పానం మీద పట్టి ఉన్నా అదే ఆ దెబ్బ ఎట్లా తాకింది దానికి?
అంటే అత్తమ్మ, ఆ మక్క చేనులా కోతులు పడ్డాయి, వాటిని కొట్టడానికి బుర్ర బుర్ర ఒడ్డు వెంచాలు ఉరికిండు, కింద పడ్డాడు, ఆ రౌతు దెబ్బ తాకింది.
నీ మక్క పెరడు గంగలో నువ్వు పానానికి అన్నీ ఎక్కువనా? ఏ
ఎన్ని రోజులు బట్టి పెంచుతాను అత్తమ్మ మక్క చేను, కాపాడుకోవద్దా?
నాకు తెలిసేది ఆ మక్కని కాపాడారు. ఆ మక్క కదా, మక్కను కోసిపెరాలి, దాన్ని ఉంచొద్దాన్ని. అరే భీమా, ఏంద్రా ఈ లొల్లి చెప్పు. ఇంట్లో నువ్వు అంటా ఉంటా, లేకపోతే నువ్వనే ఉండు, నేను బయటకు పోతా, ఏదో ఒకటి చేద్దాం. ఏంద్రా ఈ లొల్లి అంతా? బయటకు ఇచ్చేది మనం పోతాందిరా, నీకేం తెలుసురా? మా దోస్తులు పిలిచి చెప్తారా. చినీ నువ్వు
ఏంది పిల్లగా మీ అన్నను ఓర్తనే ఓర్తలేవు నువ్వు?
ఇగో అదినే నీతో నేను మాట్లాడా, మాట్లాడ ముచ్చటగా చెప్తాను నీకు నేను.
రావురా, దెబ్బ దాకి ఆడుంటా నువ్వు ఇల్లు అల్లుడు ఉండు పోవుడు అంటే ఆడు ఎంత బాధపడతారు?
ఎవరికి దండం పెడితేనే నీకు అది చెప్పని ముచ్చట, నీకు నువ్వేం చెప్పాలి చెప్పు. మళ్ళీ కట్ట కొడతావు నువ్వు. నువ్వు బయటకు వదిలేసి నువ్వు ఇంట్లో ఉంటావు, నీకేం తెలుసే?
అవి చూసినా నీ చిన్న కొడుకు ఎట్లా మాట్లాడుతాండు.
మళ్ళీ గట్ల మాట్లాడతావు, నీకేం చెప్తాను నేను? అవ్వా ఆడు వేసే బాధ నీకు తెలియదే, నీకెందుకే? నువ్వు సపరేట్. ఏ చెప్పరా భీమా, నువ్వు ఇంట్లో ఉంటావా నేను నేను వెళ్ళానా, లేకపోతే నువ్వు ఉంటావు చెప్పు, ఏదో ఒకటి చెప్పు నాకు. ఏంది ఇదంతా రచకాలం ఇదంతా?
అరే ఏం బాగోతు చేసిరా నేను బాగోతా బాగోతాడు బాగా అంటున్నావు.
అరే నువ్వు అవసరం పొలం కడుకోడు ఊకే, ఎందుకంటే పొలం కడుకోడు?
పొలం కాడికి ఎందుకు వస్తున్నావు? పనికి వస్తున్నావు, ఎందుకు వస్తున్నావు అది కదా.
నీ పని అది తెలిసి ఏ పనికోతున్నావు? బయటకు ఇచ్చింది మనం పోతుంది. మా దోస్తులు ఏమంటారు నీకు తెలిసేనా? నీకేం తెలుసురా?
ఓ మరిది, నువ్వు మంది మాటలు పట్టుకొని మార్వానం పోకు చెప్తానా, ఎంత అంత మాట్లాడకు నోటికి.
ఇగో అరే భీమా, ఉంటే ఇంట్లో ఉండు, లేదంటావా ఇల్లు మొత్తంలో కొత్తలు కడదాం సెరవటి, అర్థమైందా?
కడదాం.
అవురా, ఇల్లు పూల పట్టి ఇల్లు కట్టడంటే మాలో ముచ్చటేనా రా? మాటలతో కోటలు పెట్టినట్టేనా?
నీ
పూల పట్టు ముచ్చాని చెమట కూతాడు కానీ ఇల్లు అయితే అదిరా.
నువ్వు వర్రకే, నువ్వు వర్త నాకు పేత మాట్లాడుతాను చెప్పు, నువ్వు ఏం తెలియదు, నువ్వు సప్లై కావు.
అరే ఏ పొత్తిలు కడతావా? నా దగ్గర కట్టాను తమ్ముడు, మంచిగా ఆలోచించి ఇక్కడ చూడుకో. ఈ సగం సగం గోడలు ఉన్నాయి, కడితే వెళ్ళ లేపుదావురా. మేము మాట్లాడుకుంటే మీకేం రావట్టే, మీరు మాట్లాడితే మాకేం రావట్టే. మేము ఎందుకు పోతాం పొలం కాడికి? పల్లెకి పోతావా?
ఇప్పుడే తెలుస్తుంది నీ తమ్మునికి, లగ్గమైనాక తెలుస్తుంది.
మాట ముచ్చట కొడుకోతున్నాం పొలం కాడికి.
అక్కడ పోయి ఏమో చేసినట్టు నలుగురు చెప్పంగానే వీళ్ళు నమ్మి మీదికి ఎగబడతాళ్ళు.
ఇల్లు కడతానంగా అయిపోయానట. ఉండగా ఉండగా వేసుకోవడం సాత కాదు కానీ.
ఇగో మేము అరే ఇక నీతో నాకు సాత కాదు కానీ నేనే వెళ్ళిపోతుంది ఇంటికి వెళ్ళి, మీరే ఉండు. అవా నేను పోతాను.
పో పో వెళ్ళిపో పోరా.
పోతారా?
నేను చేసిన వాటికి ఇజ్జత్ మానం పోతలేదు కానీ ఊరికొచ్చి ఇట్ట చేత్తాళ్ళు అట్లా చేత్తాళ్ళు అని అంటాడు.
ఏ బుజ్జి కట్టిన ఏ బుజ్జి పాయ్ మనం పొలం కడుకోప్ప.
చూసినావా, నీకు అసలు ఇజ్జత్ ఉన్నదా, సిగ్గున్నదా? తలకాయకి గంతగనం దెబ్బ తాకింది, మళ్ళీ పొలం కాడికి పోదాంపా అంటానవు. ఈరోజు పండుకో మంచిగా.
ఇద్దరు కొడుకులు ఉండద్దురా, ఇద్దరు కొడుకులు ఉంటే గివే బాధలు. అయితే ఇల్లు పెద్దగా ఉండాలి, ఇద్దరు కొడుకులు ఉంటే వెళ్తుంది. ఇద్దరు కొడుకులు అయి ఇల్లు చిన్నదా, నాకు ఇది ఏం పుల్లి అందరా, ఇది ఏం కథ. ఒక్కడి మాట ఒక్కడి ఇంట లేపాయ నడుమ నాకుంది సాగుకాలం.
ఇగో అత్తమ్మ, నువ్వు మంది మాటలు పట్టుకొని నువ్వు ఆగం కాకు, మమ్మల్ని ఆగం చెయ్యకు. మేమేందో మాకు తెలుసు.
మా తెలుసు మీరు పోయి పట్టేంత పని చేస్తున్నారు. ఇంకా తొవ్వంట పోతే నలుగురు నాలుగు తీర్రు అంటే నేను చెవులు మూసుకుంటున్నా, నా నీరు నేను పలచం చేసుకోవద్దని. ఇగ్రంగాల అంటే పట్టేంత పంట చేస్తుర్రు అని మా అంటారు. జంట కొద్ది పోయి
విన్నావా నేను చెప్తిన్నావా నువ్వు? నేను కూడా మాటలు పడాల్సి వస్తుంది నేను. ఛీ,
బాధ.
గీపోకట గప్పుడు ఎప్పుడో పోతే అయిపోవు కదా ఇంట్లోకు.
తొవ్వంట పోతే నలుగురు నాలుగు తీర్రు అన్న కానీ నేను అంటే ఎట్లా అని కప్పులో పెట్టుకొని తిరుగుతున్నా. ఓ భగవంతా, నేను ఎంత కప్పులో పెట్టుకొని తిరుగుతా అంత ఆగం కాబట్టి ఆడ ఇల్లు వెళ్ళిపోవట్టే ఈడేమో చెప్పు తింటలేపాయే. నలుగురు ముందట దారి పడ్డట్టు నవ్వేటోడు ముందట గింత పాపం గింత అడివా నీ బతుకు పాడవాడి బతుకు బతకదు. ఇద్దరు కలిసి వాళ్ళే మునుగుతారు, నాదేం పోతుంది బుక్కడ పువ్వా చెప్తున్నాడు నిసేడంగా చూస్తా.
Hi friends, welcome to D D C Adda and my name is Aravind. చూసిరు కదా ఈ వీడియో అయితే, ఈ వీడియో అయితే ఖచ్చితంగా మీకు నచ్చిందని అనుకుంటున్నా. అండ్ ఈ వీడియో అయితే ఎవరైతే ఉద్దేశించేదే కాదు. సో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ మా చుట్టుపక్కల కానీ మా ఊర్లో కానీ పక్క విలేజ్లో కానీ చూసిన సిచ్యువేషన్స్ మాత్రమే ఈ వీడియో తీసుకోవడం జరిగింది, ఎవరైతే ఉద్దేశించేది కాదు. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ వీడియోకి మంచి వ్యూస్ మంచి లైక్స్ వచ్చినట్లయితే నెక్స్ట్ పార్ట్ టూ కూడా ప్లాన్ చేద్దాం. Thank you.